Welcome to Manrobo News. చారిత్రాత్మక ఘట్టంగా కుంభమేళ విశిష్టంగా మన సంస్కృతి, భారతీయ ధార్మికతకు పరాకాష్ఠగా నిలుస్తుందని, పవిత్ర త్రివేణి సంగమంలో 45 రోజుల పాటు జరిగిన కుంభమేళాలో ఊహించని స్థాయిలో హాజరైన స్నానాలు చేయడంలోనూ భారతదేశ చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతుందని ఆధ్యాత్మికవేత్త, ధార్మికవేత్త డాక్టర్ వేదుల శ్రీరామ్ శర్మ శిరీష పేర్కొన్నారు. రమణయ్యపేటలో జరిగిన కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆయన మాట్లాడారు. జనవరి 13న ప్రారంభమై ఫిబ్రవరి 28తో ముగిసిందన ఈ విశిష్టమైనటువంటి మహాకుంభమేళ 144 సంవత్సరాలు ఒక మారు వచ్చే ఒక విశిష్టమైనటువంటి ఒక భారతీయత ధార్మిక వేడుకనే చెప్పాలి. కుంభమేళాలో 66.21 కోట్లు మంది స్నానాలు చేశారని అన్నారు. భారీ సామూహిక కుంభమేళ వేడుక ప్రపంచంలో ఎక్కడా జరగలేదన్నటువంటి నివేదికలు తెలుపుతున్నాయని, సంగమ తీరానికి ఇన్ని కోట్ల మంది ప్రజలు ఎలా వచ్చారా అని ప్రపంచం ఆశ్చర్యపోయేలా ఆ రీతిలో ఉండడం ఒక విశేషమే అని డాక్టర్ శిరీష తెలిపారు. ఈ కార్యక్రమంలో అడబాల రత్నప్రసాద్, ప్రసాద్ నాయుడు గారు, బుద్ధరాజు సత్యనారాయణరాజు తదితరులు పాల్గొన్నారు. హైందవ సంస్కృతి, భారతీయత, సనాతన ధర్మానికి, హైందవ రీతికి పరాకాష్ఠగా, సంప్రదాయ విశ్వాసాల మూలాలకి పతాక స్థాయిగా ఈ విశిష్ట మహాకుంభమేళ నిలిచిపోతుందని సాహిత్యవేత్త డాక్టర్ వేదుల శ్రీరామ్ శర్మ పేర్కొన్నారు.